నమస్తే అండి, నేను రోజా పోసాని కృష్ణమురళి. దీనికి సంబంధించి పొద్దునే వీడియో చేసినట్టున్నాం. అరే ప్రెస్ మీట్ పెట్టి ఆ భాష ఏంది, ఆ లోకమేంది, మొన్నటి వరకు అధికారంలో ఉన్నాం కదా మళ్ళీ అధికారంలో ఉన్నావా అనే రేంజ్లో ఆయన మాట్లాడుతున్న తీరు చూస్తుంటే, సరే ప్రెస్ మీట్ పెట్టి ఆ రేంజ్లో మాట్లాడకూడదంటే మాట్లాడొచ్చు, కానీ అది ఏంది ఆ సంస్కారం ఏంది, ఆ బిఆర్ నాయుడు గారిని తిట్టడం ఏంది, ఆ TV5 reporter ఆ యాంకర్ శివ మరొక్కడం అని చెప్పేసి ఒక వీడియో చేసి పోసాని కృష్ణమురళికి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగిందనమాట. నేను చెప్తున్న మాట ఏంటంటే, నేను ఎప్పుడైనా నేను తిట్టానా, ఎక్కడైనా తిట్టానా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. అదేమంటే మీడియాకు సంబంధించిన చెప్తున్నటువంటి మాటలు నీతులు అసలు ఒకే ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి పరిస్థితి. ఎలా అంటారేమో, ఆయన చెప్తున్న మాట ఏంటి, మీడియానంట ప్రజల పక్షాన ప్రజల గొంతుగా ఉండాలంట. ఎస్, ఇది కరెక్టే. ఇది ప్రతిపక్షంగా ఉండాలంట, ఇది కరెక్టే. మరి గత 5 సంవత్సరాల పాటు నువ్వు కూడా అధికార పక్షానికి వంత పాడకుండా, జగన్మోహన్ రెడ్డి గారికి వంత పాడకుండా, అధికార పార్టీకి అధికార పార్టీ నాయకులకు వంత పాడకుండా నువ్వు కూడా ప్రతిపక్షంగా కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు చేసే తప్పులన్నింటిని విమర్శించాలి కదా. అధికారంలో ఉన్నప్పుడు pawan kalyan గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని మీడియానే కదా తిట్టింది, టార్గెట్ చేసింది అనేది టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు మాట్లాడుతున్న మాట. ఆ భాష ఏంటండి? బిఆర్ నాయుడు గారిని ఆ మాట్లాడడం ఏంటండి? ఆ బూట్లు నాగుతాడంటాం, డబ్బులు సంపాదించుకోవడం నేను నా నోటితో పలకలేను. అదేవిధంగా ఆ వీడియోని కూడా ఇక్కడ నేను ప్రజెంట్ చేయను, ఆ ఆడియోని కూడా నేను వేయదలుచుకోవట్లేదు. ఎందుకంటే అలాంటి భాష చాలా దుర్మార్గం. ఇప్పుడు ఆ మరో కోణంలో నేను వీడియో పూర్తిగా చూసినా అనమాట. చూసినప్పుడు ఏమైంది, ఆయన ఏం చెప్పినాడు, పోసాని కృష్ణమురళికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఎందుకంటే పోసాని కృష్ణమురళి గత 5 సంవత్సరాల పాటు ఇష్టారాజ్యంగా మాట్లాడాడు. మరీ ముఖ్యంగా nara lokesh గారిపై, చంద్రబాబు నాయుడు గారిపై, pawan kalyan గారిపై, nara lokesh గారి భార్య గారిపై, అదేవిధంగా భువనేశ్వరి గారిపై ఇష్టం వచ్చినట్టుగా మాటలు మాట్లాడడం అయితే జరిగింది. ఇలాంటి వాళ్ళని ఏమాత్రం కూడా ఉపేక్షించొద్దు అని చెప్పేసి తనదైన శైలిలో మాట్లాడడం జరిగింది. అయితే ఒకటి రెండు మాటలు దొల్లినాయి అనమాట. ఏమని, మెంటల్ కృష్ణ అంటూ కూడా మాట్లాడడం అయితే జరిగింది ఒకటి రెండు మాటల్లో, అంతే తప్ప ఓ బూతు పురాణం అయితే అందుకోలా. ఈయన pawan kalyan గారిని తిట్టినట్టు లం కొడకలో లం లకారం భాష ఆ అబ్బాయి ఏం ఉపయోగించలేదు. ఎవరో మరో కోణం చేసేటటువంటి టీఫే ఆ జర్నలిస్ట్ అయినటువంటి శివ ఎక్కడ కూడా బూతులు తిట్టలేదు. సరే అయిపోయింది. బిఆర్ నాయుడు గారు ఇప్పుడు టీటీడీ చైర్మన్ అయినట్టున్నారు, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి. అయితే ఏంటంటే ఇదంతా కూడా బిఆర్ నాయుడు గారే చేయించినారు అంటే ఇంకా ఎడిటర్లు, సబ్ ఎడిటర్లు ఇంకా వాళ్ళు ఎవరు ఉండరా, డైరెక్ట్ బిఆర్ నాయుడు గారే చేయించేస్తారు లేచినప్పటి నుంచి. అదేంటో నాకు అర్థం కాల. పైపెచ్చు ఉపయోగించినటువంటి భాష అసలుకి ఏం మాత్రం కూడా యాక్సెప్ట్ చేసేది కాదు. ఒక ఏబిఎన్ని, ఒక ఆంధ్రజ్యోతిని, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని, ఒక TV5ని, ఒక మహా న్యూస్ని అసలుకి ఏ స్థాయిలో మాట్లాడుతున్నాడంటే ఆ ఎదురుగా ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు కూడా అక్కడ నుంచి మైకులు తీసుకోకుండా అలాగే కూర్చున్నారు.
నువ్వు తిడతా ఉండు, నువ్వు మాట్లాడుతూ ఉండు, మేము చూస్తూ ఉంటాం అన్నట్టుగా వాళ్ళు చేసినటువంటి పరిస్థితి. సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లా. అసలుకి నిజంగా ఈయన గత 5 సంవత్సరాలు చేసిన మాటల దాడి అదే కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు కదా. అదేమంటే నేను ఒక పౌరుణ్ణి, కానీ ఆ అబ్బాయి ఒక మాట అన్నాడు, మరొక కోణంలో ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే ఈయనకే అర్హత ఉందని చెప్పేసి ప్రశ్నించడం అయితే జరిగిందని చెప్పేసి అన్నాడు. ఈయనేమంటాడు ఈరోజు, నేను ఒక సామాన్యుణ్ణి, నేను ఒక రాష్ట్ర పౌరుణ్ణి కాబట్టి నేను ప్రశ్నిస్తాను అంటాడు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంకి వచ్చి బహుశా నాకు తెలిసి ఓటేసాడో లేదో కూడా ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అనమాట. ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. ఆంధ్ర రాష్ట్రంలో ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నాడు కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైసీపీ పార్టీ కోసం అహర్నిశలో పనిచేసేటటువంటి, అదేవిధంగా వైసీపీ పార్టీకి ఏదైనా కష్టకాలం వచ్చిందంటే వెంటనే స్పందించేటటువంటి పోసాని కృష్ణమురళి గారికి అసలు ఆంధ్రాలో ఓటు ఉందో, ఆంధ్రాలో వచ్చి పలానా నియోజకవర్గంకి వచ్చి ఓటు వేశారో లేదో కూడా ఇప్పటికీ ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. బట్ ఈరోజు ఈయన ఏమంటాడు, ఆయన ప్రశ్నించినాడు, నువ్వు నీకు ఏ స్థాయి ఉందని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ఒక ఎమ్మెల్యేవా ఎంపీవా, chandrababu నాయుడు గారి గురించి ఇష్టం వచ్చినట్టుగా, nara lokesh గారి గురించి ఇష్టం వచ్చినట్టుగా, pawan kalyan గారి గురించి అడ్డగోలుగా మాట్లాడడం అని చెప్పేసి ప్రశ్నించిన నేపథ్యంలో ఈయన చెప్తున్న భాష అది. అంతేకాకుండా ఆ అబ్బాయి శివ ఎవరైతే ఉన్నారో మన ఆ TV5కి సంబంధించి జర్నలిస్టు, ఎక్కడ కూడా పోసాని కృష్ణమురళికి సంబంధించి అవమానకరంగా మాట్లాడాలి. ఒకే ఒకటి రెండు మాటలు ఏంటంటే మెంటల్ అన్నాడు అంతే, పిచ్చి అన్నాడు అంతే. కానీ ఈయన ఉరే తురేల దగ్గర నుంచి వాళ్ళ బూట్లు లాగుతారని అదని ఇదని ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఎంతొస్తే ఆ స్థాయిలో మాట్లాడేసినటువంటి పరిస్థితి. ఇదేమైనా విధానమా? ఇదేమైనా పద్ధత? ఇలా చేసి కదా వైసీపీ పార్టీ ఈ స్థాయికి పడిపోయేలా చేసినారు. నోరు కంట్రోల్ ఉంటే నిజంగా ఈరోజు ప్రతిపక్ష స్థాయి కూడా రాలేదంటే అర్థం ఏంటి? మీరు చేయనటువంటి సంక్షేమం గురించి జనం మాట్లాడుకుంటున్నారు అనుకుంటున్నారా, లేకపోతే మీరు చేయనటువంటి అభివృద్ధి గురించి జనం మాట్లాడుకున్నారు అనుకుంటున్నారా? వైసీపీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక ఫిల్టర్ లేనటువంటి, ఒక విధి విధానం లేనటువంటి భాష ఉపయోగిస్తున్నందుకు గాను ఆ పార్టీ ఆ స్థాయికి పడిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడో 151 స్థానాల నుంచి అధపాతాళానికి పడిపోయిందంటే దాని అర్థం ఏంటి? ఒక పేర్ని నాని గారు ఉపయోగించినటువంటి భాష, ఒక రోజారెడ్డి గారు ఉపయోగించినటువంటి భాష ఎక్కడి దాకా ఎందుకు వీళ్ళందరినీ పక్కన పెడతా. జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారిని ఉద్దేశించి ప్రతి సభలో కూడా పెళ్ళాలు పెళ్ళిళ్ళు, పెళ్ళాలు పెళ్ళిళ్ళు, కార్లు పెళ్ళిళ్ళు, కార్లు పెళ్ళిళ్ళు, ప్యాకేజీ స్టార్ అనడం వల్లే కదా ఈరోజు నా స్థాయికి పడిపోయినటువంటి పరిస్థితి. ఇంకా అర్థం చేసుకోరా? ఈరోజు పేర్ని నాని గారు బయటకు వచ్చినా మాటల తూటాలు పేల్చుతున్నటువంటి పరిస్థితి. ఇంకా తిడితేనే, గట్టిగా మాట్లాడితేనే, ఒక వాయిస్ పెంచి ఒక బూతులాగా మాట్లాడితేనే జనం యాక్సెప్ట్ చేస్తారనే ఒక రకమైన దాంట్లో ఉండిపోయినారు వాళ్ళు. ఒక రోజా రెడ్డి గారు కావచ్చు, మీ సబ్జెక్ట్ పరంగా మాట్లాడండి, ఎవడొద్దన్నాడు? ఒక సబ్జెక్ట్ ఇప్పుడు ఆ అబ్బాయి ఆ TV5 నుంచి ఆ వీడియో బయటకు వచ్చింది, కౌంటర్ దానికి తప్పు లేదు, బట్ నువ్వు ఇచ్చేటటువంటి కౌంటర్ ఏంటి? నువ్వు ఆ అబ్బాయి ఏమో సంస్కారవంతంగా మాట్లాడినాడు, బట్ ఎక్కడో ఒకటి రెండు చోట్ల మాటలు దొరిని.
దానికి కౌంటర్ ఇస్తా. ఏం చెప్పినాడు? పోసాని కృష్ణమురళి మీద చర్యలు తీసుకోండి, పోసాని కృష్ణమురళి కారణంగా చాలామంది చాలా ఇబ్బందులు పడ్డారు, ఇష్టం వచ్చిన బాధ, ఇంటి మరి ముఖ్యంగా ఇళ్లలో ఆడవాళ్ళు ఇబ్బంది పడ్డారు అని చెప్పినాడు. అంతే తప్ప పోసాని డాష్ కొడుకు, పోసాని డాష్ కొడుకు లకారం భాష ఇక్కడ కూడా ఉపయోగించలేదు కదా. బట్ ఇదే పోసాని కృష్ణమురళి pawan kalyan గారిని ఉద్దేశించి, ఇంట్లో ఆడబిడ్డల గురించి ఉద్దేశించి, pawan kalyan నీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, సర్వనాశనం అయిపోతావు pawan kalyan అని అక్కడితో కాకుండా లం కొడక అని బూతులు తిట్టి, నేను పొద్దునే కదా వీడియో ప్లే చేసినాను, అలాంటి భాష ఉపయోగించి గత 5 సంవత్సరాల పాటు chandrababu నాయుడు గారి గురించి, pawan kalyan గారి గురించి, nara lokesh గారి గురించి ఇష్టం వచ్చినగా పేర్లాపనం ప్లేలితే, అధికారంలోకి వచ్చిన తర్వాత మీద చర్యలు తీసుకోమని చెప్పేసి ఒక వీడియో చేస్తే ఆ టీవీ మీద, ఆ టీవీ ఛానల్ మీద, ఆ టీవీ ఛానల్ యాజమాన్యం మీద ఇంత దారుణమైన పదజాలం ఉపయోగిస్తూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సభ్య సమాజంలో ఇలాంటి వ్యక్తుల కారణంగానే కొన్ని పార్టీల మనుగడ కనుమరుగవుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజున వైసీపీ పార్టీ అధపాతాళానికి పడ్డానికి కారణం ప్రజలేదో మోసం చేశారు, ఇంకేదో జరిగిందని కాదు. జరిగింది కారణం ఏంటంటే నోరు అదుపులో లేకపోవడం. ఒక కొడాలి నాని గారు వస్తే తుప్పు నాయుడు, తొక్క నాయుడు, కజ్జోర నాయుడు, ఎల్లుల్లిపాయ నాయుడు అని chandrababu నాయుడు గారు అస్సలు తిట్టడమే తిట్టడం. ఒక అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టారంటే ఆయన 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 మంత్రిత్వ శాఖకి ఏం చెప్తారో తెలియదు కానీ ఆయన కౌంటరే ఎక్కువ ఉంటుంది అనమాట దాంట్లో. హై పరిస్థితి. ఒక అసెంబ్లీ సెషన్స్ వచ్చినాయి అంటే ఎంతసేపు chandrababu ఈ తప్పు చేశాడు, ఇది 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 ఇది, మనం ఏం అభివృద్ధి చేద్దాం, మనం ఏం డెవలప్ చేద్దాం, మన రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్దాం, మన రాజధానిని ఎలా నిర్మిద్దాం, అత్యంత అన్ని రాష్ట్రాల కంటే, అన్ని స్టేట్స్ కంటే మనల్ని ఎలా నెంబర్ 1 తీసుకెళ్దాం లేదు. ఎంతసేపు తిట్లు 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 బూతులు. ఈ రోజుకు కూడా పోసాని కృష్ణమురళి అదే పరిస్థితి. వాళ్ళ టీవీ ఛానల్లో కూడా అదే పరిస్థితి. డిబేట్లో కూర్చున్నాడు ఎవడైనా తిన్నగా మాట్లాడతాడా? అసలు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే నిన్న మొన్నటి వరకు బూతులే బూతులు, బూతులే బూతులు, నీచమైన కుసంస్కారమైన బూతులు ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజున పోసాని కృష్ణమురళి బయటకు వచ్చి బిఆర్ నాయుడు గారిని తిడతాడా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడా బిఆర్ నాయుడు గారిని? అది పద్ధతా? అది విధానమా? క్వశ్చన్ చేయ తప్పులేదు. ఆ అబ్బాయి నువ్వు మెంటల్ అన్నాడు కాబట్టి నువ్వు ఆడికి మెంటల్ అను, అయిపోద్ది అక్కడితో. కానీ బూటులు నాకుతావని, ఆ నా కొడుకని, ఈ నా కొడుకని, అరే అని, ఉరే అని, ఏందా భాష, ఏందా లోకం, ఏందా మీడియా ముందు ఏంది, ఏదైనా విధానమా? తప్పనిసరిగా ఈ పోసాని కృష్ణమురళి మీద ఈ రోజున కేసులు రకరకాల జిల్లాల్లో రకరకాల కేసులు పెట్టడం జరిగింది. ఇలాంటి వాళ్ళకి తొందరగా కట్టడి చేయకపోతే కనుక అది రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం కూడా శ్రేయస్కరం కాదు.